గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర సెక్రటరియట్లో ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షుడు శ్రీ సుబ్బారాయన్ పాలంకి, ఏపీ ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ శ్రీ పురుషోత్తమ నాయుడు మరియు సతీష్ కుమార్ సెక్రటరీ జనరల్ కలిశారు. ప్రభుత్వ పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువచ్చి వినతి పత్రాన్ని ఇచ్చారు. రిటైర్డ్ అయిన ప్రభుత్వ ఉద్యోగుల తమకు వచ్చే అతి కొద్ది పెన్షన్లపై ఆధారపడి జీవించుచున్నారని, వీరికి రావాల్సిన DR, PRC బకాయిలు తక్షణమే చెల్లించాలని కోరారు. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న పెన్షనర్ల మెడికల్ బిల్లులు వెంటనే క్లియర్ చేయాలని, రిటైర్మెంట్ అయిన ఉద్యోగులకు చెందిన పెండింగ్లో ఉన్న రిటైర్మెంట్ బెనిఫిట్స్ తక్షణమే చెల్లించాలని కోరారు. ముఖ్యంగా గత ప్రభుత్వం 3% తగ్గించి ఇస్తున్న క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ 7% మరియు 12% స్థానే పాత నివృత్తి ప్రకారం తగ్గించిన 3% కలిపి 10% మరియు 15%గా సవరించి తక్షణమే జీవోను విడుదల చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరటం జరిగింది. ఈ తగ్గించిన 3% పునరుద్ధరించడం వల్ల ప్రభుత్వానికి కేవలం నెలకు 1,50,00,000 మాత్రమే ఖర్చు అవుతుంది. అది ప్రభుత్వానికి ఎంత మాత్రం భారం కాదని తెలిపారు. ఈ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వల్ల లబ్ధి పొందే అర్హత ఉన్న పెన్షనర్లు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 50,000 మంది ఉంటారని, ఇందుకు అయ్యే అదనపు వ్యయం కేవలం 1.5 కోటి లోపు మాత్రమే ఉంటుందని తెలిపారు. ఇది ప్రభుత్వానికి ఎంత మాత్రం ఆర్థిక భారం కాదని, కనుక సానుకూలంగా స్పందించి తక్షణమే ఆదేశాలు జారీ చేయాలని కోరారు. సీనియర్ సిటిజన్లు అయిన రిటైర్డ్ ఉద్యోగులు ఈ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ 3% పెరగడం వల్ల సుమారు 50,000 మందికి లబ్ధి చేకూరుతుందని, ఇందువల్ల ఈ లబ్ధిదారులకు ఒక్కొక్కరికి అదనంగా 900 నుండి 1700 లోపు మాత్రమే అదనపు ప్రయోజనం కలుగుతుందని, తద్వారా సీనియర్ సిటిజన్లు అయిన రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులకు న్యాయం జరుగుతుందని తెలియజేశారు. అలాగే బకాయిల చెల్లింపు విషయంలో 3.5 దశాబ్దాలు ప్రభుత్వ ఉద్యోగిగా వివిధ సంక్షేమ పథకాలు అమలు చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి జీవిత చరమాంకంలో ఉన్న పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న బకాయిలు వెంటనే చెల్లించడంలో అత్యంత ప్రాధాన్యత ఇచ్చి వెంటనే చెల్లింపులు చేయాలని ముఖ్యమంత్రి గారిని కోరారు. పెన్షనర్ల సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చైర్మన్గా పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి పరిష్కార కౌన్సిల్ ఏర్పాటు చేసి ప్రతి 6 నెలలకు ఒకసారి రాష్ట్ర పెన్షనర్ల సంఘాలతో ప్రత్యేక సమావేశాలు నిర్వహించాలని, తద్వారా పెన్షనర్ల సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేయాలని శ్రీ సుబ్బారాయన్ కోరారు. ఈ సమస్యలపై ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించారు. వీటిపై తగిన చర్యలు నిమిత్తం త్వరలో ఆర్థిక శాఖతో అధికారులతో ఒక ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేస్తామని, తద్వారా పెన్షనర్ సమస్యలపై తగు సానుకూల చర్యలు వెంటనే తీసుకుంటామని హామీ ఇచ్చారు.